Babu Mery telugu channel అండి. ఇవాళ అయితే మళ్ళా మీ ముందు కిచెన్లో అయితే వచ్చేసాను. కాకపోతే ఇవాళ నేను కుకింగ్ చేయడం లేదు, ప్లీజ్. మా ఆవిడైతే వెరైటీ గుత్తొంకాయ చేయబోతా ఉంది. మసాలా గుత్తొంకాయ, పచ్చి కొబ్బరి గుత్తొంకాయ అవన్నీ తయారు చేయబోతుంది. ఇవాళ ఎలా చేస్తుందో చూద్దాం రండి. దానికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం రండి. మొట్టమొదటికండి ఇది మసాలా, కొబ్బరి, శనక్కాయ విత్తనాలు, నువ్వులు ఇలాంటివన్నీ వేసేసుకో. ఆనియన్, కారం పొడి, చిల్లీ పౌడర్, టమోటో, బిర్యానీ ఆకు, పసుపు, పుదీనా, పచ్చి కొబ్బరి తురుము పట్టినది, పెరుగండి. ఇవన్నీ అయితే గుత్తొంకాయకి కావాల్సిన ఐటమ్స్. మళ్ళీ ఎలా చేద్దాం రండి చూద్దాం.
ఇవైతే మిక్సీ పట్టేసుకుందామండి.
ఇదైతే మిక్సీకి వేసేసుకుందాం రండి. మిక్సీకి వేసి గర్ర గర్ర ఆడిచ్చేస్తామండి. అవన్నీ అలా మిక్సీలో వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని గర్ర గర్ర మిక్సీకి అయితే తిప్పేస్తామండి. ఆయిల్ అయితే వేసేసుకుందాం. అలా ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ అయితే కాగేసిందండి ఆయిల్. చూడండి, ఆయిల్ అయితే వేడి వేడిగా కాగిపోయింది. అలా వంకాయలు అయితే వేసేసుకుందాం. మనం వంకాయలు నీట్గా కట్ చేసుకోవాలి. నాలుగు దిక్కులు నాలుగు షేప్లో కటింగ్ చేసుకొని అలా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్లో అయితే అలా డీప్ ఫ్రై చేసేసుకొని
మూత అయితే
మూత అయితే ముచ్చేసుకుందామండి. ఇలా మసాలా అయితే రెడీ చేసేసుకుందామండి. పచ్చి కొబ్బరి, కారం పొడి, సాల్టు ఇదంతా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అలా నీట్గా అందులో శుభ్రంగా కలియాలి నీట్గా. అలా అయితే తీసేసుకుందామండి. చూడండి, ఆయిల్లో అయితే చాలా గోల్డెన్ కలర్లోన ఇది ఆయిల్లో పూర్తిగా కుక్ అయిన తర్వాత అలా తీసేసుకుందామండి. అంతా ఒక దాంట్లో అయితే అదే ఆయిల్లోనే కొద్దిగా బిర్యానీ ఆకు, మసాలాలన్నీ వేసుకుందామండి. అంత లోపలే మనకి వంకాయలు చల్లబడతాయి. ఇవన్నీ వేసేసుకుందాం. అంత లోపల ఆయిల్ వేసుకొని కలిపేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందామండి. టమోటాలు అయితే వేసేసుకుందామండి. వేసుకొని ఒకసారి అలా కలిపేసుకుందాం నీట్గా. ఆయిల్లో అయితే అలా చాలా బాగా కావాలండి అవన్నీ. ఇక్కడ కొద్దిగా మాకు డిస్టర్బెన్స్ అంటే ఉందండి, వీడియో తీసేటప్పుడు డాగ్స్ అవన్నీ అరుస్తూ ఉంటాయి. ప్లీజ్ మనమైతే కొత్త వాళ్ళు చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నవారు ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన వీడియోలు ఎలా ఉంటున్నాయి, మన వంటకాలు ఎలా కామెంట్స్ ద్వారా తెలపండి. ఇదైతే బాగా ఆయిల్లో కుక్ కానిద్దామండి. ఇందాక మిక్సీ పట్టాం కదండి, ఆ మసాలా అయితే వేసేసుకుందామండి. ఆ మసాలా అంతా ఆ మిశ్రమం అంతా దీంట్లోకి వేసేసుకొని నీట్గా మళ్ళా
పెరుగు వేసేసామండి.
పెరుగు అయితే వేసేసుకుందాం. కర్డ్ వేసేసుకుని ಮೊಸರು ಅಂದ್ರೆ ಹಾಕೊಂಬಿಡಣ ರೀ. ಇದ್ರಾಗ ಹಾಕ್ಕೊಂಡು ಬೇಸ್ ಸ್ವಲ್ಪ ಕಲ್ಸ್ಕೊಬೇಕು. ಅದ್ರಾಗ ಬೇಸ್ ಇದಾಗಬೇಕು ಅದು. ఏమండి, మీరు ఏం ఉన్నట్లుండి లాంగ్వేజ్ మారిపోయింది, వేరే వీడియో అనుకోవద్దండి. అప్పుడప్పుడు కన్నడలో కూడా చెప్తే ఏదో బిట్టు కర్ణాటక వాళ్ళు చూస్తుంటే అప్పుడప్పుడు అర్థమవుతుంటుంది కదండి. అందుకని అప్పుడప్పుడు కన్నడ కూడా వాడుతూ ఉంటాను. కారం అయితే వేసేసుకుందామండి తర్వాత. ಅದ್ರಾಗ ಖಾರ ಪುಡಿ ಅಂದ್ರೆ ಹಾಕ್ಬಿಡಣ್ರಿ ಸ್ವಲ್ಪ. పచ్చి కరివేపాకు వేసుకుందామండి. ಹಂಗೆ ಅದ್ರಾಗ కరివేపాకు ಸುತ್ತ ಹಾಕಿಬಿಡಣ್ರಿ. ಬೇಸು ಕಲಿಸ್ಬೇಕು ಸ್ವಲ್ಪ. గరిటె ఇಟ್ಕೊಂಡು ಅದೆಲ್ಲ ಕಲಿಸ್ಬೇಕು. అదేనండి, గంటె తీసుకొని అంత బాగా కలపాలి అదంతా. చిటికెడు పసుపు వేసుకుందామండి. చిటికెడు చిటికెడు ಹಸಿನ పొడి ಹಾಕೊಂಬನ.
సాల్ట్.
చిటికెడు సాల్ట్ వేసుకుందామండి. ಒಂದು చిటికెడు ఉప్పు ಹಾಕೊಂಬಿಡಣ್ರಿ, సాల్ట్ ಹಾಕೊಂಬಿಡೋಣ.
చిటికెడు కాదు, కూరకు సరిపడ.
సారీ అండి, మన కూరకి ఎంత కావాలో అంత ఉప్పు వేసుకుందామండి. టంగ మిస్ అంతే. సారీ ರೀ ಎಲ್ಲರಿಗೆ, ನಮಗೆ ಎಷ್ಟು సాల్ట్ ಬೇಕೋ ಅಷ್ಟು ಹಾಕೊಂಬನ. మసాలా అయితే వేసేసుకున్నామండి. ಅದ್ರಾಗ వేసుకున్నామండి. గరం మసాలా ಅಂದ್ರೆ ಹಾಕ್ಬಿಡಣ್ರಿ. ಅದ್ರಾಗ ಸ್ವಲ್ಪ ಹಾಕ್ಯಾನ, ಆವಾಗ ಹಾಕ್ಬಿಡೋಣ. ఇలా వంకాయలాగా అయితే మసాలా అంతా నింపుకుందామండి. బదనేకాయనాಗ ಎಲ್ಲ మసాలా ಎಲ್ಲ ತುಂಬಿಸ್ಕೋಬೇಕ್ರಿ. ಬೇಸು బాగా నింపుకోవాలండి దాంట్లోకి మసాలా. ఇలా తీసుకొని మసాలా అలా నోరు తెరిచి అలా దాని నోట్లోకి నింపాలండి. బాగా నీట్గా అట్లా ముద్దు ముద్దుగా పెట్టాలా. ఆ మసాలా అంతా విడిపోకూడదు. ఏంట్రీ ಅದೆಲ್ಲ ಆ ಬದನೆಕಾಯ್ದಾಗ ಬೇಸ್ ತುಂಬಿಸ್ಬೇಕು. ತುಂಬಿಸಿ ಬಾಯಾಗ ಹಂಗೆ ಬಾಯಾಗ ಇಟ್ಟು ಸ್ವಲ್ಪ ಅದಕ್ಕೆ ಬೇಸ್ ಹಂಗಂದು ಮುಚ್ಚಲು ಮುಚ್ಚಬೇಕು. ಸ್ವಲ್ಪ ಬೇಸ್ ಅನ್ಬೇಕ್ರಿ ಅದು. ಅದು ಮಸಾಲೆ ಎಲ್ಲ ಅದರೆಲ್ಲ ಬಿಚ್ಚೋಗಂಗಿಲ್ಲ ಎಣ್ಣೆದಾಗ, ಹಂಗೆ ಗಟ್ಟಿ ಇರ್ತತೆ. అదేనండి, ఆయిల్లో అట్లే పెడితే గట్టిగా ఉంటుంది, ఊడిపోదు మసాలా, బాగా కుక్ కావాలని చెప్తానండి. చూడండి, అలా నీట్గా నింపుకోవాలి. ఆ నింపుకైన వంకాయలు అయితే దీంట్లోకి వేసేసుకుందామండి. బదనేకాయ ಅಂದ್ರೆ ಇದ್ರಾಗ ಹಾಕ್ಬಿಡೋಣ ಎಲ್ಲ ತುಂಬಿಸಿದ್ದು ಎಲ್ಲ. చూడండి, ఇలా మసాలాకి మిగిలిండే మసాలా కూడా వేసేసుకుందాం.
మిగిలిన మసాలా కూడా వేసేసాను.
ಅದ್ರಾಗ ಪ್ಲೇಟ್ನಾಗ ಉಳ್ದಿರೋದು ಮಸಾಲ కూడా ಹಾಕ್ಬಿಡಣ್ರಿ ಅದ್ರಾಗ. అలా వంకాయలు కాలుతున్నప్పుడు మాత్రం మసాలా నింపద్దండి. ఆయిల్లో తీసింటాం వేడివేడిగా, చేతులు కాలిపోతాయి. అందుకని అది చల్లగా అయిన తర్వాత మసాలా నింపి ఇలా దీంట్లో వేసుకొని తిప్పేసుకోవడమే. ಬದನೆಕಾಯಿ ಅಂದರೆ ಎಣ್ಣೆದಾಗ ತೆಗೆದಾಗ ಬಿಸಿ ಬಿಸಿ ಸುಡ್ತಾ ಇರ್ತಾರೆ, ಮಸಾಲ ತುಂಬಿಸ್ಬಾಡ್ರಿ. ತಣ್ಣಗಾದ ಮೇಲೆ ತುಂಬಿಸ್ರಿ.
వాటర్ అయితే కొద్దిగా వేసేసాను.
వాటర్ అయితే వేసేసుకుందామండి. ನೀರಂದರೆ ಹಾಕ್ಬಿಡಣ್ರಿ ಅದ್ರಾಗ ಸ್ವಲ್ಪ. బాగా తిప్పుకోవాలండి ఇట్లా గరిటతో. ನೋಡ್ರಿ, ಹಂಗೆ ಗರಿಟೆ ತಗೊಂಡು ಎಲ್ಲ ತಿರ್ಸ್ಬೇಕು, ಅದು ಬೇಸ್ ತುಂಬಿಸ್ಬೇಕು. దీనిపైన మూత అయితే ముచ్చేద్దామండి. ಇದ್ರ ಮೇಲೆ క్యాప్ ಅಂದ್ರೆ ಹಾಕ್ಬಿಡಣ್ರಿ. కుకింగ్ అయిందో లేదో ఒకసారి క్యాప్ తీసేసి మూత చూద్దామండి ఉడికిందో లేదో వంకాయ అయితే. ಒಂದು ಬಾರ ಅಂದರೆ ಅದನ್ನು ಮುಚ್ಚಿಗೆಲ್ಲ ತೆಗೆದು ಬದನೆಕಾಯಿ ಕುದ್ದೈತೆ ಇಲ್ಲ ನೋಡಣ್ರಿ. చూడండి, అలా కలిపేసుకుందాం. ఉడికిందా మేడం?
ఇంకా కొద్దిగా ఆయిల్
ఇంకా కొద్దిగా ఉడకాలంట, ఇంకొంచెం ఉడకాలంట అండి. ఇంకా కొద్దిసేపు కుక్ కావాలంటున్నారు. ಇನ್ನ ಸ್ವಲ್ಪ ಹೊತ್ತು ಕುಕ್ ಬೇಕಂತಾರೆ. ಅದ್ರ ಮೇಲೆ ముಚ್ಚలు ಹಾಕ್ತಾమన దానిపైన మూత ముచ్చుకుందామండి. గుత్తి వంకాయ రెడీ అయిందో లేదో ఒకసారి మూత తీసి చూద్దామండి. ನಮ್ಮ ಬದನೆಕಾಯಿ, ಬೆಣ್ಣೆ ಬದನೆಕಾಯಿ ರೆಡಿ ಆಗಿದೆ ಇಲ್ಲ ಒಂದು ಬಾರ್ ನೋಡೋಣಂడి. ಎಣ್ಣೆ ಬದನೆಕಾಯಿ
పైన కొత్తిమీర వేసుకున్నాం.
పైన అయితే కొత్తిమీర వేసేసుకోవడమేనండి. కుకింగ్ అయితే అయ్యింది మేడం, రెడీ అయితే అయ్యింది మనకు నూనె గుత్తొంకాయ.
రెడీ అయిందండి.
అలా మెత్తగా కుక్ అయింది చూడండి, చాలా మెత్తగా స్మూత్గా కుక్ అయిపోయింది.
మెత్తగా ఉడికించడండి.
ನಮ್ಮ ಬದನೆಕಾಯಿ ಅಂದರೆ ಬೇಸ್ ಕುದ್ದೈತೆ ಅಂದರೆ ಬೇಸ್ ಮೆತ್ತగా ಆಗ್ಬಿಟ್ಟತೆ. ನೋಡ್ರಿ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿ ಕಾಣ್ತತೋ, ಬ್ಯೂಟಿಫುಲ್ ಐತಲ್ಲ ಎಣ್ಣೆ ಬದನೆಕಾಯಿ. ನೋಡ್ರಿ ಬೇಸಿ ಕುಕ್ತಾ ಐತೆ చూడండి, చాలా మెత్తగా ఉడికింది, బ్యూటిఫుల్గా ఉంది. ఇక దీన్ని దించేసుకుందామండి. ఇగోండి గుమగుమలాడే గుత్తొంకాయ రెడీ. ఇదిగో ನೋಡ್ರಿ గుమగుమాడే బదనేకాయ, ఎಣ್ಣೆ బదనేకాయ రెడీ. ఇది చూడండి, స్మెల్ అయితే అదిరిపోతుందండి. దీని టేస్ట్ మాత్రము వెయిట్ అండ్ సీ. దీని టేస్ట్ మాత్రం షార్ట్లోన ఎలా ఉంటుందో కోకోనట్ రైస్తో టేస్ట్ చేసి చెప్తాను. ఖచ్చితంగా మన షార్ట్ వీడియో చూడండి. ఇది టేస్ట్ ಮಾತ್ರ ನಮ್ಮ ಶಾರ್ಟ್ ವಿಡಿಯೋದಲ್ಲಿ ನೋಡ್ರಿ ಹೆಂಗಿರ್ತದೆ ಹೇಳ್ತೀನಿ. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్ ರೀ, నెక్స్ట్ వీడియోದಲ್ಲಿ ಕಲ್ತೀವಿ. బాయ్ బాయ్.